సభాధ్యక్షులు నున్నా గారు, కేంద్ర కమిటీ సభ్యులు వీరయ్య గారు, మన రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లీ, కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ రంగన్న, కామ్రేడ్ సుదర్శన్, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన కార్యదర్శి వర్గ సభ్యులు బాబురావు గారు, మిగతా వేదిక మీద ఉన్న పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు అందరికీ నమస్కారం. కామ్రేడ్ యర్రా శ్రీకాంత్ గారు మన మధ్య లేకపోవడం అనేది చాలా విచారకరమైన విషయం. బహుశా మా అందరికన్నా చాలా చిన్నవాడు, బహుశా సుదర్శనం వీళ్ళందరికన్నా కూడా చిన్నవాడేమో, పెద్దడా, వాళ్ళ వయసు ఇంకా మేమందరం ఇంకా ముసలాళ్ళం అయ్యాం అనుకోవడం లేదు. మరి మాకన్నా ముందే ఒక తోటి కామ్రేడ్డు, చురుకైన కామ్రేడ్డు, ప్రజలకు ఇంకా ఎంతో సేవలను అందించగలిగే అవకాశం, వయసు, ఆ తపన ఉన్న కామ్రేడ్డు మన మధ్య లేకపోవడం అనేది చాలా విచారకరమైన విషయం, చాలా తీవ్రమైన లోటు. అందులో అఖిల భారత మహాసభ మదురైలో జరుగు.